నమస్కారం, ఎస్డీ న్యూస్ కి స్వాగతం.
విద్యార్థుల దగ్గర చేతులు కట్టుకుని ఉండాల్సిన దుస్థితి వచ్చిందంటూ అసహనం వ్యక్తం చేశారు ఓ హెడ్ మాస్టర్. ఏపీ విజయనగరం జిల్లా బొబ్బిలి మండలంలోని పెంట జెడ్పీ స్కూల్ హెచ్ఎం రమణ ఉదయం ప్రేయర్ టైంలో విద్యార్థులకు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు. మిమ్మల్ని తిట్టలేము, కొట్టలేము, చేతకాని వారిగా మీ ముందు చేతులు కట్టుకుని ఉంటున్నామంటూ విద్యార్థుల దగ్గర ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోతే పాఠశాలకు పంపించడం వృధా అంటూ పేరెంట్స్ కు సూచించారు. తమకు చేతనైనంత వరకు విద్యార్థులకు మేలు చేస్తున్నామన్నారు. తప్పు చేస్తే తిట్టినా కొట్టినా పేరెంట్స్ తమపై కంప్లైంట్స్ ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు హెచ్ఎం రమణ.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి ఎందుకు గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకుంటాను. చెప్పండి. ఏ అక్కర్లే.
మన్మథ
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించిన వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాల పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి.